అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దుర్గమ్మని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈరోజు నవరాత్రుల్లో మూడవ రోజు. ఆ రోజు మేము అమ్మవారికి భజన పెట్టించుకుంటున్నాం. మా అత్తయ్య మాల వేయటం ఈ సంవత్సరంతో మూడు సార్లు అయిపోయింది. లాస్ట్ రెండు సార్లు అప్పుడు కూడా భజన పెట్టించుకున్నాం. మరి ఈ భజనకి మేము ఎలాంటి ఏర్పాట్లు చేశామో చూసేద్దాం రండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. భజనకి వచ్చిన వారికి తాంబూలంలోకి ఫ్రూట్స్ కావాలి కాబట్టి ఫ్రూట్స్ ఆయన మా ఇంటికి వచ్చారు. మేము ఎప్పుడు ఆయన వద్దే తీసుకుంటాం, చాలా బాగా ఇస్తారు. భజన చేయటానికి ముందే భవానీలు భోజనం చేయాలట. అందుకనే నేనైతే వంట త్వరగా చేసేసాను. ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చేయాలి కాబట్టి వారి కోసం స్పెషల్గా చేయాలి. ఈరోజు భోజనాలకి రైస్, టమాటా పప్పు, అరటికాయ ఫ్రై, దోసకాయ కొబ్బరికాయ పచ్చడి, చిప్స్, పెరుగు, ఇంకా స్వీట్స్ రెడీ చేశాను. ఒక పూట భోజనం చేయాలి, ఎంత తిన్నా ఇప్పుడే తినాలి అని ఇన్ని రకాలు చేశాను. ఇలా ఎక్కువ ఐటమ్స్తో తినే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఈసారి నాకు మా లాస్య తల్లి బాగా హెల్ప్ చేసింది. నాకు వీడియో ఎవరూ తీయడానికి లేరని నన్ను వీడియో తీసుకోమని లాస్య తల్లి భవానీలకి భోజనాలు వడ్డిస్తాను అన్నది. తను వడ్డిస్తుంటే నేను వీడియో తీసుకోవడంతో పాటు ఇంట్లో పనులు కూడా చక్కపెట్టుకునేదాన్ని. భవానీలు భోజనాలు అయిపోయిన తర్వాత భజన కోసం వారు స్నానాలు చేసి రెడీ అయిపోయాక భవానీలని దుర్గమ్మకి ప్రతిరూపాలు అంటారు కదా, మరి అమ్మవారిలానే భవానీలని రెడీ చేయాలి కాబట్టి చేతులకు కాళ్ళకి పారాణి పెట్టాలి. ఈ పని కూడా నాకు కుదరక లాస్యనే పారాణి పెట్టేది. ముగ్గురు భవానీల కాళ్ళకు చక్కగా పసుపు రాసి చాలా అందంగా పారాణి పెట్టేది లాస్య. మా లాస్య తల్లి పారాణి పెట్టడం చూసి వాళ్ళ నాన్న, తాతయ్య అందరూ చాలా మురిసిపోయేవారు, చాలా బాగా పెట్టేవమ్మా అని. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి పనులు కూడా నేర్పాలి. మనం బిజీగా ఉన్నప్పుడు వారికి వారే పండగలప్పుడు, ఫంక్షన్లప్పుడు రెడీ అయ్యేలా వాళ్ళే చేసుకుంటారు. ఇంకా భజన టైం దగ్గర పడటంతో అమ్మవారిని అయితే అత్తయ్య రెడీ చేస్తున్నారు. అంటే మార్నింగ్ ఫ్రూట్స్ కొన్నాం కదా, అవి అన్నీ అమ్మవారి ముందు సర్దుతున్నారు. చీర, గాజులు, తాంబూలం అమ్మవారికి సమర్పించేశారు. ఒక బొప్పాయి పండు కూడా తీసుకుంటే దానిని నేను డిజైన్గా కట్ చేశాను. అది అమ్మవారి ముందు పెట్టడంతో చాలా కలగా మారిపోయింది ఆ ప్రదేశం అంతా.
ఇప్పుడు టైం మూడున్నర అయింది. భజన చేయటానికి భజన చేసే గ్రూప్ వారందరూ వచ్చేసారు. ముందు ఓంకారంతో భజన స్టార్ట్ చేయడం జరిగింది. నెమ్మదిగా పూజ కూడా స్టార్ట్ అయింది. ఒక్కొక్కరు పాటలు పాడారు. మా అత్తయ్యకి కుడివైపు ఉన్న ఆవిడ పెద్ద ఆవిడ, ఆవిడే ఆ భజన మండలి అందరికీ పెద్దదనమాట. మా ఇంటికి వచ్చి దుర్గమ్మ భజన చేయడం అంటే మాకు చాలా ఇష్టం. అమ్మగారు పాటలు పాడుతూ మా అత్తయ్య గారితో పూజ చేయిస్తూ ఉంటారు. అలా చేయటానికి పదకొండు తాంబూలాలు, పదకొండు కొబ్బరికాయలు సిద్ధం చేయవలసి ఉంటుంది. పూజ జరిగేటప్పుడు మధ్య మధ్యలో ఒక్కో కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక్కో తాంబూలం పెట్టి ఆ తాంబూలానికి హారతి ఇవ్వాలి. కొబ్బరికాయలు అయితే మా భవానీ గారు కొడుతున్నారు. మా అత్తయ్య గారికి ఏమైంది? పూజ చేస్తున్నా మా అత్తయ్య మధ్యలో ఎందుకు వెళ్ళిపోయారు? తన ప్లేస్లో నేనెందుకు పూజ చేస్తున్నాను అంటే, మా బావగారు కూడా భవానీమాల వేశారు కాబట్టి తన భార్యగా నేను కూడా పూజలో కూర్చొని పూజ చేయాలట. ఐదు తాంబూలాలు మా అత్తయ్య గారితో పూజ చేయించి పెట్టించారు. ఇంకా మిగిలిన ఆరు తాంబూలాలు నేను దుర్గమ్మకి సమర్పించి పూజ చేశాను. మేమందరం దుర్గమ్మ భజన పెట్టించి పూజ చేయటం చాలా సంతోషం అనిపించింది. ఇప్పటి వరకు దుర్గమ్మ భజన చాలాసార్లు పెట్టించుకున్నాం. స్వయంగా ఆ దుర్గమ్మే వచ్చి మా ముందు కూర్చున్నారు అనేలా జరిగింది భజన. భజన జరుగుతున్నటప్పుడు మధ్యలో అమ్మవారికి టీ టైంకి టీ తెచ్చి పెట్టి పూజలో పెట్టిన తర్వాత మొత్తం అక్కడ ఉన్నవారు కూడా టీ తాగిన తరువాత మళ్ళీ భజన చేస్తారు. దుర్గమ్మ భజన చాలా అంటే చాలా బాగా జరిగింది. భజన అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి ప్రసాదం చేసాం కదా, పులిహోర బూరెలు పెట్టే సమయం అవటంతో ప్రసాదం సమర్పించేశాము. పూజ అంతా బాగా అయిపోయిన తర్వాత ప్రసాదం పెట్టేశాక శిరస్సు వంచి నమస్కరించాలంట. అందుకనే అందరం శిరస్సు వంచి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటున్నాం. హారతి వీడియో మిస్ అయిందండి, ఏమీ అనుకోవద్దు. అందరికీ తాంబూలం ఇచ్చేశారు. లాస్ట్లో ఇంకా వచ్చిన వారందరికీ కూడా ప్రసాదం ఇవ్వాలి కదా. తాంబూలంతో పాటు ప్రసాదం కూడా అందరికీ పంచిపెట్టేశామండి. వచ్చిన వారందరూ కూడా చాలా సరదా అయిపోయారండి. పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది అని. ఇలాంటి పూజ వాళ్ళు ఎక్కడా చూడలేదటండి. అంతా అమ్మవారి దయండి, మా మీద ఉన్న అమ్మవారి దయ ఇలా జరిపించుకున్నారే ఆ రోజు. మరి ఈనాటి మా పూజ ఎలా జరిగిందో, మా అమ్మవారు ఎలా ఉన్నారో, పూజా విధానం మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
పూజా విధానం బాగుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు చాలా చాలా పెడతాను. ఆ అమ్మవారి దయ మీ అందరిపై ఉండాలని ఓం శ్రీ దుర్గాయై నమః.